Welcome to YM6 News. Rachakonda పరిధిలో అక్రమంగా గంజాయి తరలిస్తున్న ముఠాను ఎల్బీ నగర్ ఎస్ఓటీ పోలీసులు అరెస్టు చేశారు. రాచకొండ పోలీస్ కమిషనర్ సుధీర్ బాబు మాట్లాడుతూ కోటి రూపాయల విలువైన 360 కిలోల గంజాయిని పట్టుకున్నామని తెలిపారు. రాజమండ్రి నుండి హైదరాబాద్ మీదుగా ఉత్తరప్రదేశ్కు స్మగ్లింగ్ చేస్తున్న ముఠాను వాహనాల తనిఖీలో భాగంగా ఉత్తరప్రదేశ్కు ట్రాన్స్పోర్ట్ చేస్తుండగా పట్టుకున్నామని తెలిపారు. మొత్తం ఈ కేసులో ముగ్గురు నిందితులను అరెస్టు చేశారు. వాహనాల్లో గంజాయిని తరలిస్తూ ముందు ఒక పైలట్ వాహనంతో వెళ్తారు. యూపీకి చెందిన వికాస్, అబ్రార్, అమీరుద్దీన్లను అరెస్టు చేశామని, వీరి వద్ద నుండి 360 కేజీల గంజాయి, 4 మొబైల్స్, ఒక కారు స్వాధీనం చేసుకున్నామని చెప్పారు. డ్రగ్స్, గంజాయిపై ప్రభుత్వం చాలా సీరియస్గా ఉంది అని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆదేశాల మేరకు మాదక ద్రవ్యాలపై స్పెషల్ డ్రైవ్లు నిర్వహిస్తున్నామని, ఎవరు డ్రగ్స్, గంజాయి సప్లై చేసినా, కొనుగోలు చేసినా కఠిన చర్యలు తీసుకుంటామని రాచకొండ పోలీస్ కమిషనర్ సుధీర్ బాబు తెలిపారు.
Let's start. ఒక ఇంపార్టెంట్ కేస్ ఇప్పుడు మనము పట్టుకోవడం జరిగింది. అక్యూజ్ని ఇంటర్ స్టేట్ ఈ గాంజా స్మగుల్ చేస్తున్నటువంటి ఒక సిండికేట్ గ్యాంగ్ని పట్టుకోవడం జరిగింది. ఇది ముఖ్యంగా ఏంటంటే ఈరోజు మన తెలంగాణ రాష్ట్రం ఈ మాదక ద్రవ్యాలకు దూరంగా ఉండే రాష్ట్రంగా, ఫ్రీ ఆఫ్ సచ్ హ్యాబిట్స్ ప్రజలకు కానీ అటువంటి మాదక ద్రవ్యాలు అందుబాటులో ఉండకుండా ఉండాలని చెప్పేసి ప్రభుత్వం దృఢ నిశ్చయంతో ఉండడం, దీని ప్రకారం ఎంటైర్ స్టేట్లో ఇటువంటి ఎఫర్ట్స్ పెట్టడం జరుగుతుంది. ఇందులో భాగంగా నిన్న మా వాళ్ళు వెహికల్ మన ఎస్ఓటి ఆఫీషియల్స్ వెహికల్ చెకింగ్ చేస్తున్నప్పుడు స్పెసిఫిక్ ఇన్ఫర్మేషన్ పైన ఒక ముగ్గురు నేరస్తులని పట్టుకోవడం జరిగింది. వీరు ఇక్కడ రాజమండ్రి నుంచి మీరట్కి, యూపీలో ఉన్న మీరట్కి ఈ గాంజాను, ఈ మీరు చూస్తున్నటువంటి ముందు ఉన్నటువంటి ప్యాకెట్స్లో ఉన్న గాంజాని టోటల్ ఒక 1 క్రోర్ వర్త్ టోటల్ ఈ ప్రాపర్టీని ట్రాన్స్పోర్ట్ చేస్తుంటే పట్టుకోవడం జరిగింది. ఇది మీరు 72 చిన్న ప్యాకెట్స్ లాగా చేసి ఒక ప్యాకెట్లో 5 kg ఉండేట్టుగా వాళ్ళు చూసి ఈ టోటల్ 360 kg consignment తీసుకెళ్ళి అక్కడ రాజమండ్రి నుంచి తీసుకుని వాళ్ళు మీరట్లో ఉన్నటువంటి ఒక అనదర్ పెడ్లర్ వాళ్ళని అడిగారు. అక్కడ నుంచి మళ్ళీ వేరే ప్లేస్ కూడా ట్రాన్స్పోర్ట్ చేస్తారు వాళ్ళు. ఆ ప్రాసెస్లో మనం పట్టుకోవడం జరిగింది. వీళ్ళు ఆల్రెడీ this ganja addict అయి ఉన్నారు. సమ్ టైమ్స్ స్మాల్ స్మాల్ పెడ్లర్స్గా పనిచేస్తున్నారు. హైలీ ఎడ్యుకేటెడ్ ఏం కాదు, ఆ డ్రైవర్స్గా పనిచేస్తున్నారు. 10th +2 drop అవుతున్నారు. అంతేకాకుండా వీళ్ళకు నేర చరిత్ర కూడా ఉంది. It's not the first time they are taking this material.
this to UP. ఇంతకుముందు కూడా 4 సార్లు ఇలా తీసుకెళ్ళడం జరిగిందని మాకు సమాచారం ఉంది వాళ్ళు మాట్లాడినప్పుడు. దాని తర్వాత ఇలా తీసుకెళ్ళడంతో వాళ్ళు కొన్ని ముందు ఒక పైలట్ ఎస్కార్ట్ లాగా పెట్టుకొని కూడా చూస్తున్నారు. సో that ఎక్కడ చెకింగ్ ఉందా లేదా అని చూసి ఆ విధంగా చేయడం జరుగుతుంది. అంతేకాకుండా కొన్ని టోల్ ప్లాజా దగ్గర ఉన్నటువంటి కొన్ని టెక్నికల్ ఇష్యూస్ను కూడా వాళ్ళు దాన్ని ట్యాంపర్ చేసే విధంగా, మిస్లీడ్ చేసే విధంగా కూడా క్రియేట్ చేస్తున్నారు. But still law is more stronger. We have better technology to identify such any kind of violations. ఎట్లా చేసినా కానీ పట్టుకోవడం విధంగా మనము ప్రొఫెషనల్లీ కాంపిటెంట్ స్ట్రాంగ్ మెకానిజం మన దగ్గర ఉంది. అంతేకాకుండా ముఖ్యమంత్రి గారు కూడా ఈ విషయంలో గాంజా లాంటి కానీ ఎనీ మాదక ద్రవ్యాలు మన దగ్గర ఉండొద్దు అనేది ఒక స్ట్రాంగ్ మెసేజ్తో పాటు దాని తగ్గట్టుగా యాక్టివిటీ కూడా ఉండాలి అనే ఉద్దేశంతో ఎంటైర్ పోలీస్ యంత్రాంగం పనిచేస్తుంది. నిన్న మీకు చెప్పినట్టుగా అన్ని కమిషనరేట్స్లో అన్ని జిల్లాలతో కూడా కోఆర్డినేట్ చేస్తూ ఒక కలెక్టివ్ ఎఫర్ట్గా పెట్టి మన రాష్ట్రాన్ని ఫ్యూచర్ మన యువత వాళ్ళు ఇటువంటి మాదక ద్రవ్యాల్లో బానిస కాకుండా ఉండాలి. కొంచెం అలవాటు మామూలుగా ఫ్రెండ్స్ అయ్యి తర్వాత తర్వాత వాళ్ళని ఫ్యామిలీ నిర్వహించేస్తామనే పరిస్థితి వస్తుంది. One aspect is that it's not only the poor, rich people are getting addicted to drugs అని కాదు, poorer sections of society, intellectuals, కొందరు చదువుకున్న వాళ్ళలో హయ్యర్ స్టడీస్ ఉండి ఇంటలెక్చువల్స్లో, అంతేకాకుండా స్టూడెంట్స్లో కూడా ఈ ప్రమాదం, వీళ్ళ ఇన్ఫ్లుయెన్స్ వెళ్ళే ప్రమాదం ఉంటుంది. కాబట్టి మనము it's an evil, so we have to see it an evil and we have to crush it, we should not allow it to spread అనే ఒక ఉద్దేశంతో ఈ చేయడం జరిగింది. ఇందులో ముగ్గురు నేరస్తులు వికాస్ త్యాగి, అబ్రార్ అండ్ అమీరుద్దీన్. వీళ్ళు ముగ్గురు నేరస్తులు. వికాస్ త్యాగి అని అతను బర్నవా నుంచి వచ్చారు. అలానే మిగిలిన ఇద్దరు నేరస్తులు మీరట్ నుంచి నివాసంలో ఉన్న వాళ్ళు, they staying in Meerut. ఇటువంటి యాక్టివిటీలో ఉండడం, తీసుకెళ్లి సప్లై చేయడం అనేది వాళ్ళు కొంచెం పేమెంట్తో పాటు అందులో ప్రాఫిట్స్లో కూడా వాళ్ళకి షేర్ ఉంటుంది. So they are peddlers one way, they are I mean addicts, and they are also transporting these materials to different part of the country. Maybe international మార్కెట్లో కూడా దీన్ని స్మగుల్ చేయడానికి డిఫరెంట్ రూట్స్లో వీళ్ళు యూజ్ చేస్తున్నారు. This is total worth 1 crore rupees. మేము మీకు చెప్పేది ఏంటంటే, ఇటువంటి సమాచారం ఎవరున్నా సరే మాకు పోలీసుకు, మీకు ఏ అధికారి పైన మీకు విశ్వాసం నమ్మకం ఉంటుందో, మీకు ఇంటరాక్షన్ ఉంటారో వాళ్ళు కమ్యూనికేట్ చేయండి. మేము ఫోకస్ వేలో దీని మీద ఉంటాం. మీ ఇన్ఫర్మేషన్ సీక్రసీ మెయింటైన్ చేస్తాం. ఇది మీరు ఒక యూనిట్లో చేస్తున్నారు, ఒక డిస్ట్రిక్ట్లో చేస్తున్నారు కాదు, ఎంటైర్ స్టేట్ ఈ మీద ఫోకస్ ఉంది కాబట్టి ఇక్కడికి వస్తే తెలంగాణ నుంచి ట్రాన్స్పోర్ట్, ఆంధ్రప్రదేశ్ నుంచి అది యూపీ వెళ్తుంది. సో ఏదైనా మన దగ్గర ట్రాన్స్పోర్టేషన్ అయినా కానీ, వేరే కల్టివేషన్ కానీ, ఎటువంటి యాక్టివిటీ కానీ, స్టోరేజ్ కానీ ఉంటే మనం వాళ్ళని తప్పకుండా పట్టుకుంటాం, వాళ్ళని శిక్షించే విధంగా చేస్తాం. కాబట్టి this are the thing we should really communicate to the society of that criminal గ్యాంగ్స్కి, so that they will have a fear, they will have it work the deterrence. మన రాష్ట్రంలో ఎంటర్ కావాలి, మన రాష్ట్రం ట్రాన్స్పోర్ట్ చేయాలంటే they should feel ఆ ఫియర్తో ఉండే విధంగా మనము క్రిమినల్ యాక్ట్స్ను కంటైన్ చేస్తాం. అంతేకాకుండా చట్టపరంగా కూడా we'll act as per law and severest of severe punishments as per law వీళ్ళకి వచ్చే విధంగా చూస్తాం. ఇప్పుడు పట్టుకోవడంతో పాటు ప్రాసిక్యూషన్ పర్స్పెక్టివ్లో కూడా we will follow it up. Not only just getting information, catching some accused, it doesn't end there. When we get the conviction, that is the real triumph for the police. టోటల్గా ఆ విధంగా మేము ఒక హోలిస్టిక్ పర్స్పెక్టివ్లో దీన్ని చేస్తున్నాం. Getting information, catching these criminals, then after catching the criminals, we will focus on their routes. After getting the routes, we will incorporate all those things in the investigation. Then investigation ప్రాపర్గా కోర్టులో ప్రొడ్యూస్ చేసి మేము మాకు ఎవిడెన్స్ బేస్డ్ వాల్యూ ఇన్ఫర్మేషన్ మా ఇన్వెస్టిగేషన్లో ఇచ్చి కన్విక్షన్ తీసుకోవడానికి మేము ప్రయత్నం చేస్తాం. So that is our commitment and we'll continue to do it. Thank you.
Sir, ఇతర కేసులు ఏమున్నాయి సార్ వాళ్ళపై?
ఇంతకుముందు వీళ్ళు ఎలా ట్రాన్స్పోర్ట్ చేస్తున్నారు, వాళ్ళు మామూలుగా డ్రైవర్గా అట్లా పనిచేస్తున్నారు. వేరే ఇంకా మనము యూపీలో ఉన్నవి ఇంకా వెరిఫై చేయాలి. మనకి ఇప్పటివరకు తెలిసిందైతే ఇంతకుముందు 3-4 సార్లు ఇలా వాళ్ళు తీసుకెళ్లారు ఇక్కడ నుంచి, ఆంధ్రప్రదేశ్ నుంచి మన తెలంగాణ నుంచి ట్రావెల్ అయ్యి యూపీ అట్లా వెళ్ళారని.
మొదటిసారి అరెస్ట్ అయ్యారు సార్ మన దగ్గర.
First time we caught them.